Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి పట్టణ ప్రజలందరికీ నమస్కారాలండి. ఈ యొక్క ఆర్థిక సంవత్సరం 31/3/2025తో ముగించినది. ఇప్పటి వరకు నా నగర పంచాయతీకి బకాయి పడిన ఆస్తి పన్నులు వెంటనే చెల్లించి నగర పంచాయతీ అభివృద్ధికి తోడ్పడాలి. ఆస్తి పన్నులు వెంటనే చెల్లించాల్సిందిగా పట్టణ ప్రజలందరినీ కోరుచున్నాం. ఆస్తి పన్నులు చెల్లిస్తేనే మేము ఏదైనా అభివృద్ధికి మేము ఏదైనా చేయగలం. దాదాపు సుమారు మాకు 3.5 కోట్లు నగర పంచాయతీ కట్టవలసి ఉంది. కావున దయవుంచి అందరూ ఆస్తి పన్నులు చెల్లించండి. అట్లా చెల్లించిన యెడల వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. కోర్టుని ద్వారా పన్నులు వసూలు చేయుటకు చర్యలు తీసుకుంటామని తెలియజేయడం. బకాయి పడిన ఆస్తి పన్నుల వెంటనే 31/3/2025 మార్చిలోపు చెల్లించవలసిందిగా పంచాయతీ ప్రజల్ని కోరుచున్నాం.